నా పేరు అరణ్యకృష్ణ అండి. ఇది ప్రజాతంత్ర స్టాలు, స్టాల్ నంబర్ రెండు వందల ఎనభై ఎనిమిది, టూ ఎయిటీ ఎయిట్ అనమాట. ఇక్కడ ప్రధానంగా ఈ ప్రజాతంత్రకు సంబంధించినటువంటి ప్రచురణలు ఉన్నాయి. ఈ ప్రచురణలో ప్రధానంగా ఎక్కువగా సందర్శకులు కొంటున్నటువంటి ఏంటంటే ఈ మూడు దారులు అనేటువంటిది, ఆ తర్వాత దీనికే English original the Deccan power play అని చెప్పేసి అనేది, తర్వాత ఈ ఫ్రాంటియర్ ఒకటి, తర్వాత ఈ తెలంగాణ రాష్ట్రోద్యమాలు, ఇదేంటంటే విద్యార్థులందరూ కూడాను బాగా ఉపయోగిస్తున్నటువంటిది. ఆ తర్వాత ఈ మరలబడ్డ మొగిలిచర్ల అని చెప్పేసి ఎస్కే జకీర్ గారి పుస్తకము, ఆ తర్వాత ఇది right prime minister Arun Asaf Ali రాసినటువంటిది, ఈ వెయ్యి పడుగుల మై మేధావి, తర్వాత దేవులపల్లి అమర్ గారు ప్రజాతంత్ర సంపాదకులు ఎవరైతే ఉన్నారో ఈ డేట్ లైన్ హైదరాబాద్ అనేటువంటి పుస్తకం కూడాను విశేషంగా వెళ్తున్నది. ఆ తర్వాత ఇక్కడ ప్రజాతంత్రం మాత్రమే కాకుండా ఏంటంటే కొంతమంది రచయితలను కూడాను ఈ స్టాల్లో మా యొక్క రచనలు పెట్టుకోవడం అనేది జరిగింది. అవి కూడా బాగా వెళ్తున్నాయి. అదేవిధంగా ఈ మద్దూరి నగేష్ బాబు గారిది చాలా కొత్తగా విడుదలైనటువంటి పుస్తకం ఇది. ఇది ఆయన సమగ్ర కవిత్వం అనమాట. సమ ఆయన రాసినటువంటి సమస్తం కూడా ఇందులో ఉంది. ఆ తర్వాత ఇక్కడికి వస్తే ఈ మధ్యనే నంబూరి పరిపూర్ణ గారండి, నంబూరి పరిపూర్ణ గారు నంబూరి పరిపూర్ణ గారు ఈ మధ్యనే ఆమె చ కీర్తిశేషులు అయ్యారు. ఆమె రాసిన వాటిలలో ఈ వెలుగుదారులు అనేది ఏదైతే ఉందో ఇది ఆమె ఆటోబయోగ్రఫీ అన్నమాట. ఇది చాలా గొప్ప పుస్తకం నిజానికి. ఆమె మొన్న జనవరి ఇరవై తొమ్మిదినే ఆమె చనిపోయారు. ఆమె పంతొమ్మిది వందల నలభై నుంచి కూడాను చాలా యాక్టివ్గా ఉన్నారు, అనేక సామాజిక ఉద్యమాల్లో కూడా పాల్గొన్నారు ఆవిడ. ఆ తర్వాత ఆవిడ రాసినటువంటి కథలే ఇవి అన్నీ ఉన్నాయి. తర్వాత ఆమె కొడుకైనటువంటి దాసరి అమరేంద్ర గారి యొక్క ట్రావెలాగ్స్ అన్నీ కూడా ఇందులో ఉన్నాయండి. తర్వాత దేశరాజు రవి, ఆయన ప్రఖ్యాత కథకుడు, ఆయన రాసినటువంటి ఆలీబాబా అనేక దొంగలు, ఈయనే దేశరాజు రవి గారు. ఆలీబాబా అనేక దొంగలు అనేటువంటి కొత్త కథా సంపుటి ఈ బుక్ ఎగ్జిబిషన్ సందర్భంగానే రిలీజ్ అయింది. అది విశేషంగా వెళ్తున్నది అనమాట.
ఆ తర్వాత ఇక్కడ ట్రావెలాగ్స్ ప్రధానంగా ఉన్నాయండి. తర్వాత కంభంపాటి సీత గారు అని చెప్పేసి విశ్వవిహారం అనేటువంటి ఇది గొప్ప పుస్తకం రాశారు. ఐదు ఖండాలు తిరిగి రాసినటువంటి పుస్తకం ఉంది. తర్వాత ఇది నేను అరణ్యకృష్ణ అండి. నా నేను నేను అరణ్యకృష్ణ నా నా కవిత్వం ఉన్నది. అదేవిధంగా నా సామాజిక సాంస్కృతిక రాజకీయ వ్యాసాలు సంపుటి ఈ కొంచెం నిప్పు కొంచెం నీరు అనేది ఉంది. తర్వాత నా ట్రావెలాగ్, తర్వాత దాల్చా అని చెప్పేసి అని లంబాడా బంజారా స్త్రీల సాహస గాథల గురించి ఆమె డాక్టర్ సంధ్యా విప్లవ్ గారు రాసినటువంటి దాల్చా అనేటువంటి కథా సంపుటి కూడా ఇప్పుడే ఈ మధ్యనే రిలీజ్ అయిందండి. ఇంకా లోపల కూడాను కొన్ని పుస్తకాలు ఉన్నాయి రచయితలు పెట్టుకున్నటువంటివి, చూడండి. లిఖిత ప్రధానంగా ఏంటంటే ప్రచురణల పరంగా చూస్తున్న ప్రజాతంత్రం ఉంది చెప్పాను కదా. తర్వాత ఈ ప్రేమలేఖ ప్రచురణల వాళ్ళ పుస్తకాలు ఉన్నాయండి. తర్వాత లిఖిత ప్రెస్, లిఖిత ప్రెస్ వాళ్ళ పుస్తకాలు ఉన్నాయి. లిఖిత ప్రెస్ వాళ్ళ పుస్తకాలన్నీ కూడాను ఈ నీలమామ, తర్వాత అస్పృశ్య కోయిల, ఈ ప్రవాహం, ఈ మంచు లోయ, అది బొమ్మి రమేష్ బాబు గారు ఈయనే అనమాట. ఆయన కథల పుస్తకాలు ఉన్నాయి. తర్వాత అదే ఇట్లా రెండు మూడు పబ్లికేషన్స్ కలిపి పెట్టుకున్నటువంటి పుస్తకాలు ఉన్నాయండి. ఇలా.
నా పేరు మందరపు హైమావతి. నేను విజయవాడ నుంచి వచ్చాను. నాకు పుస్తకాలంటే చాలా ఇష్టము. మా విజయవాడలో కూడా ప్రతి సంవత్సరం బుక్ ఎగ్జిబిషన్ జరుగుతూనే ఉంటుంది. ఇక్కడ ఫస్ట్ ఎప్పుడు హైదరాబాద్లో బుక్ ఎగ్జిబిషన్ అయినాక విజయవాడలో జరిగేది. కానీ ఈ సంవత్సరం మా విజయవాడలో అయిపోయినాక ఇక్కడ హైదరాబాద్లో బుక్ ఎగ్జిబిషన్ జరుగుతుంది. నేను కవయిత్రిని. ఈ ప్రతిరోజు కూడా ఫేస్బుక్లో అన్నిట్లో కూడా ఈ బుక్ ఎగ్జిబిషన్లో రచయితలు స్టాళ్ళు పెట్టుకొని ఆ పుస్తకాల ఆవిష్కరణలు జరగటం అవన్నీ చూసి ఒకరోజు వెళ్తే బాగుండని చెప్పేసి నేను ప్రత్యేకంగా విజయవాడ నుంచి ఇక్కడికి వచ్చాను. ఈ బుక్ ఎగ్జిబిషన్ చూడటానికి వచ్చాను ప్రత్యేకంగా ఇదే పని మీద. అది చాలా ప్రతిరోజు కూడా పుస్తకాల ఆవిష్కరణలు, రైటర్స్ స్టాలు, ఆ పుస్తకాలు, ఆ ఫోటోలు అవన్నీ చూసి ఒకరోజు వెళ్తే బాగుంటుందని చెప్పి ఇక్కడ మిత్రులందరినీ కలవచ్చు, కవులు రచయితలు చాలామంది తెలిసిన వాళ్ళే, వీళ్ళందరినీ కలవచ్చు, ఒకరోజు పాల్గొవచ్చు అని చెప్పేసి ప్రత్యేకంగా నేను ఈ బుక్ ఎగ్జిబిషన్లో పాల్గొనడానికి ఈ హైదరాబాద్ వచ్చాను. వచ్చినాక నూట ఎనభై తొమ్మిదిలో రైటర్స్ స్టాల్ వెళ్ళాను. అక్కడ ముని సురేష్ పిళ్ళై ఆయన కథలు చదివాను. ప్రత్యక్షంగా చూడటం ఇదే మొదటిసారి అనమాట. అలాగా కొంతమంది చూశాను. ఈ ఎగ్జిబిషన్లో ఇంత మంచి పుస్తకాలు ఉన్నాయి. ఇక్కడ ఈ స్టాల్లో కూడా మద్దూరి నగేష్ బాబు సమగ్ర కవిత్వం, దళిత కవి, కొన్ని కవితలు మాత్రమే తెలుసు, కానీ ఈ సమగ్ర కవిత్వంలో ఆయన రాసిన మొత్తం కవితలన్నీ ఉన్నాయి. తర్వాత దేశరాజు కథలు, ఆలీబాబా అనేక దొంగలు, ఆ కథా సంపుటి, అరణ్యకృష్ణ గారి మనిద్దరం, కొంచెం నిప్పు కొంచెం నీరు, సావిత్రి గారి గురించి సంపుటి, ఇవన్నీ కూడా చూశాను. ఈ పుస్తకాలన్నీ కూడా చదవదగినవి. ప్రసాదమూర్తి గారి కవిత్వం, సజయ్ గారి పుస్తకం, ఇవన్నీ అన్నీ కూడా పాఠకులు చదవదగిన పుస్తకాలు. ఇలా నేను విజయవాడ నుంచి ఇక్కడికి వచ్చి ఈ రచయితల్ని ఇన్ని పుస్తకాలను చూడటం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇదే నేను మొదటిసారి రావటం హైదరాబాద్ బుక్ ఎగ్జిబిషన్, కాబట్టి నేను ఇలా వచ్చినందుకు సంతోషిస్తున్నాను.
ముప్పై ఆరవ జాతీయ పుస్తక ప్రదర్శనకు విచ్చేసినటువంటి పుస్తక ప్రియులకు స్వాగతం సుస్వాగతం పలుకుతా ఉంది Creative Links Publications, R T C X roads, Hyderabad. ఈ పుస్తక ప్రదర్శనలో భాగంగా రెండు వందల పన్నెండు రెండు వందల పదమూడవ స్టాల్లో మా యొక్క క్రియేటివ్ లింక్స్ పబ్లికేషన్స్ యొక్క పుస్తకాలు మీకు అందుబాటులో కలవు. వాటిల్లో ముఖ్యమైనవి ఎక్కువగా మా దగ్గర సంబంధించినవి సినీ రంగానికి సంబంధించినవి, సామాజిక రంగానికి సంబంధించినవి. అదేవిధంగా నాగావళి నుంచి మంజీరా వరకు రావి కొండలరావు గారి రచనలు, అనురాగమూర్తులు ఓలేటి శ్రీనివాస్ బాబు గారు రచించినటువంటిది. దాంతోపాటు పాటరాని లోకాభిరామ్, ఇది కేబి గోపాలం గారి బుక్కు. ఇవి మంచి మంచి కథలు. ఆపాత మధురం, ఆపాత మధురం చాలా మంచి నావెల్ ఇది, సినీ సినీ నావెలు, డాక్టర్ రాజా గారు రాశారు. అదేవిధంగా మెదడు మనము అనే పుస్తకం, ఇది కూడా చాలా చక్కటి పుస్తకం. అనేకంగా ఎక్కువ సేల్స్ మాకు జరుగుతూ ఉన్నవి. దాంతోపాటు ప్రతిష్టాత్మక సినిమా సంస్థ వారి వాహిని పుస్తకం, ఇది కూడా మీకు అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా మన అక్కినేని గారివి సినీ సంబంధించి సినీ డైరీస్ కానీ, సినీ ఆల్బమ్స్ కానీ అక్కినేని గారి, ఎన్టీ రామారావు గారివి, అదేవిధంగా కృష్ణ గారివి, అట్లా మొదలగునవి సినీకి సంబంధించినవి కూడా ఉంటాయి. ఈ లోకాభిరామ్ కేబి గోపాలం గారిది. అదేవిధంగా పాకుడు రాళ్ళు డాక్టర్ రావూరి భరద్వాజ గారి పాకుడు రాళ్ళు, చాలా చక్కటి పుస్తకాలు మీకు అందుబాటులో ఉన్నాయి. సాగర ఘోష, మదిలో వీణలు మ్రోగే, ఇది కూడా సినీ పాటలు, చాలా చక్కటి పాటలు పాత పాటల నుంచి ముద్రించడం జరిగింది. మీకు అందరికీ కూడా ఇక్కడ మనం ట్వంటీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ తోటి సేల్స్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా గొల్లపూడి మారుతిరావు గారిది రుణం, ఇది చాలా చక్కటి పుస్తకం, ఇది కూడా మాకు సేల్స్ ఎక్కువగా అవుతుంది. సాయంకాలం అయింది. అదేవిధంగా గొల్లపూడి మారుతిరావు గారి ఆత్మకథ అమ్మ కడుపు సల్లగా, ఇది చాలా పుస్తకాలు మనకు సేల్స్ అయినవి. దాదాపు దీనికి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తూ ఉన్నాం. ఇది కూడా మంచి నావెలు. అదేవిధంగా ఇంకోటి మారుతిరావు గారిది సాయంకాలమైనది, ఇది చాలా చక్కటిది, ఒక్కసారి చదివితే వంద సార్లు చదవాలనిపిస్తుంది. అలాంటి నావెల్స్ ఇవి ఎక్కువగా దాదాపు రెండు వందల నుంచి మూడు వందల వరకు మాకు ఈ పది రోజుల్లో సేల్స్ కావడం జరిగింది. ఈ రకమైన నావెల్స్తో పాటు అదేవిధంగా మనకు సంబంధించినటువంటి భారత స్వాతంత్ర పోరాటం బిపిన్ చంద్ర రాసింది. తర్వాత అదేవిధంగా ఆధునిక భారతదేశ చరిత్ర, దాంతోపాటు ఎల్వి ప్రసాద్ గారి జీవిత చరిత్ర వెండితెర, ఇది చాలా చక్కటి పుస్తకం. దీనికి కూడా మనకు ట్వంటీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ ఇస్తూ ఉన్నాం. ఇది కూడా మనకు సేల్స్లో ఉంది. అదేవిధంగా చెగువే గారి చెగువేరా గారి మోటార్ సైకిల్ డైరీ, అదేవిధంగా ఇంకొకటి మరొకటి బొలివియా బొలివిరియా డైరీ, అదేవిధంగా శ్రీశ్రీ గారి మహాప్రస్థానం, దాంతోపాటు తెలుగు సంబంధించినటువంటి డిక్షనరీలు, పర్యాయ పదాలు, తర్వాత ఆలు అక్కినేని, ఇవి కూడా చాలా చక్కగా అమ్ముడుపోతూ ఉన్నాయి. కాబట్టి మీరందరూ మా స్టాల్స్కి విచ్చేసి కొనుగోలు చేసిన ప్రతి ఒక్కరికి మా క్రియేటివ్ లింక్స్ పబ్లికేషన్స్ తరఫున ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
నా పేరు చంద్రశేఖర్ అండి, నాది పూనా. ఐదు సంవత్సరాల నుంచి ఈ బుక్ ఎగ్జిబిషన్కి నేను తప్పనిసరిగా వస్తున్నాను. చాలా బాగా కండక్ట్ చేస్తారు, చాలా బాగా, ఎంతో రెస్పాన్స్ కూడా చాలా బాగుంటుంది ఇక్కడ. ఇక్కడికి వచ్చిన తర్వాత చాలామంది ఇక్కడికి వచ్చాక నేను స్నేహితులు చాలామంది కలిసారు నాకు, చాలామంది స్నేహితులు అయ్యారు ఇక్కడ. ఇక్కడ రావడం అనేది చాలా బాగుంటుంది. ఇతను మళ్ళీ Mallikarjun, writer cum publisher, Aju publications సొంత పబ్లిషింగ్ హౌస్ ఇతంది. నాలుగు బుక్స్ ఆల్రెడీ ప్రింట్ అయినాయి, ఐదో నావల్ ఈ సంవత్సరం రిలీజ్ అవుతుంది. పవన్ సంతోష్ కోరా కంటెంట్ మేనేజర్ ఇతను. సో ఈయన ఒక గొప్ప మంచి ఫ్రెండ్, కోరా కంటెంట్ మేనేజర్. రాజిరెడ్డి గారు వీరు బుక్స్ రాశారు చాలా ఇది. రాజు గారు ఈయన ఒక బుక్ రాశారు. వీళ్ళందరూ కూడా ఇక్కడ నాకు సోషల్ మీడియాలోను బుక్ ఫేర్స్లోను పరిచయమైన వాళ్ళే. విడిగా మేము ఎప్పుడు కలుసుకున్నది లేదు, కానీ ఇక్కడికి వచ్చి దీని ద్వారా తెలుసుకొని వీళ్ళని ఒకరితోటి ఇప్పుడు చాలా మంచి స్నేహితులు అయ్యారు వీళ్ళందరూ నాకు. సో బుక్ క్లబ్ ఇది బుక్ ఫేర్ ఎంత గొప్ప ఈవెంట్ అనేది ఇది ఒక ఉదాహరణ నేను చెప్పగలను.
పుస్తకాలు చదివే వాళ్ళ సంఖ్య తగ్గిపోతుందని నేను నాకు అనిపించదు. అంటే ఇక్కడికి వచ్చిన రెస్పాన్స్ చూస్తే అలా అనిపించదండి. అంటే ఇంతమంది వచ్చి కొనుక్కుంటున్నారు, కొనుక్కునే వాళ్ళు తప్పకుండా చదువుతారు కూడా, ఊరికే కొని ఇంట్లో పెట్టుకోరు. బట్ ఎస్, ఇంకా కొంచెం మంచి కంటెంట్ వస్తే ఇంకా పెరుగుతారు అనేది ఒకటే ఆశ. అంత వస్తుందని అనుకుందాం, దానికి ఉంది. కొత్త కొత్త రచయితలు వస్తున్నారు, అది సంతోషం. Thank you.
నా పేరు పూడూరు రాజిరెడ్డి. మామూలుగా ఇంతకుముందు బుక్ ఫేర్కు రెగ్యులర్గా వచ్చేటోన్ని, కానీ ఈసారి అయితే ఇంకా రావడానికి నాకు ఇంకొంచెం మంచి కారణం ఏంటంటే నా బుక్ సరిగ్గా బుక్ ఫేర్ కంటే ముందే రిలీజ్ అయింది. మా మిత్రుడు రాజు పబ్లికేషన్ తరఫున మళ్ళీ నా కలీగు, నా ఫ్రెండు దీన్ని పబ్లిష్ చేసినండే. ఇది లాస్ట్ ఒక సెవెన్ ఇయర్స్లో రాసిన పన్నెండు కథల పుస్తకం ఇది. కథ అని ఒక సీరియస్గా నేను సాధన చేస్తున్న వాడిని అనుకుంటాను నాకు నన్ను నేను. సో ఆ ఆ సాధన తాలూకు ఇది ప్రతిఫలనం, ఇది నా కథలు అనుకుంటున్నాను నేను. గతంలో నేను రియాలిటీ చెక్ అని ఒకటి బుక్ చేసిన, అంటే అది ఏంటంటే పీపుల్ అండ్ ప్లేసెస్ లాగా, అంటే ఒక దగ్గరికి వెళ్ళి కూర్చుని వాటి అనుభవాల్ని నేను రాసిన ఉంటిని. తర్వాత ఆజన్మం అని, అంటే మన జీవితంలో చాలా చిన్న చిన్న మనం అంటే ఒక క్షణంలో మర్చిపోతాం వాటిని, చాలా అంటే మైన్యూట్ థింగ్స్, లేదా ఆ క్షణానికి తర్వాత దా ఆ క్షణం దాటిపోతే వాటికి పెద్ద విలువ ఉండదు అనిపించే వాటిని నేను వాటి విలువైన దానిగా నేను భావించి వాటిని రికార్డ్ చేసినట్టుని. అది ఆజన్మం. కథల పుస్తకం చింతకింది మల్లయ్య ముచ్చ పేరుతో వచ్చింది. నా ఫస్ట్ బుక్ ఏమో ఒక మగవాడి ఫీలింగ్స్ అని, అంటే కొత్తగా పెళ్ళైన మగవాడు తన భార్యతో, అప్పుడే పెళ్ళైన భార్యతోటి ఎట్లా కోపపయ్యిండు, ఆమె ఉన్న ఫిర్యాదులు, ప్రేమ అదంతా కలిపి ఒక మధుపం, ఒక మగవాడు ఫీలింగ్స్ లాగా వచ్చింది. ఇది నా లేటెస్ట్ బుక్ గంగరాజం బిడ్డ కథలు.
అందరికీ నమస్కారం. నా పేరు కృష్ణమూర్తి. నేను టీవీ సీరియల్స్లో నటిస్తుంటాను ఎక్కువగా. కాస్త వెసులుబాటు ఉంటే ఈ బుక్ ఫెయిర్ జరుగుతుందని తెలిసి ఇక్కడికి వచ్చాను. ఇది ఒక విజ్ఞాన గని. ఈ వెసులుబాటు ఉంటే ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఇక్కడ తప్పకుండా సందర్శించి కావలసిన సాహిత్యాన్ని కానీ, ఎడ్యుకేషనల్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్లు కానీ చాలా చక్కగా మన పురాతన గ్రంథాలు అయితేమి, ఇతిహాసాలు అయితేమి అన్నీ ఇక్కడ చక్కగా దొరుకుతాయి. చాలా స్టాల్స్ ఉన్నాయి ఇక్కడ. ప్రతి ఒక్కరూ వాళ్ళ దగ్గర ఉన్న ఈ బుక్స్ గురించి అందరికీ వివరిస్తున్నారు. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకొని తప్పక విచ్చేసి కాస్త విజ్ఞానాన్ని పెంపొందుకు పెంపొందించుకునే దానికి వెసులుబాటున్న ఇలాంటి సుప్రసిద్ధ బుక్ ఫెయిర్ని మిస్ చేయొద్దు, తప్పకుండా విచ్చేయండి. Thank you, thank you.
నా పేరు వి మల్లికార్జున్. నేను ఇరానీ కేఫ్, కాగితం పడవలు, నల్గొండ కథలు పుస్తక రచయితని. నేను ఐదేళ్ల కిందట నా పుస్తకం ఇరానీ కేఫ్ మొదటి పుస్తకాన్ని ప్రచురించుకోవడానికి నా కోసం మొదలుపెట్టిన సంస్థ అజు పబ్లికేషన్స్. నేను అంటే తెలుగులో ప్రచురణ సంస్థలు అంటే ఇంకా అంతగా కథలను అడిగి మరి తీసుకునే పరిస్థితుల్లో లేనప్పుడు నా కోసం నేనే ఎందుకు మొదలు పెట్టకూడదు అని మొదలుపెట్టిన సంస్థ అజు పబ్లికేషన్స్. ఈ ఐదేళ్లలో నా పుస్తకాలతో పాటు వేరే రచయితల పుస్తకాలు కూడా వేయడం మొదలుపెట్టాం. ఇప్పటివరకు మేము ఏడు ఏడుగురు కొత్త రచయితలను పరిచయం చేసాం. ముగ్గురు ముగ్గురు పాపులర్ రైటర్స్ వసీరా గారు, పూడూరు రాజిరెడ్డి గారు, మధురాంతకం నరేంద్ర గారి పుస్తకాలు కూడా మేము బయటికి రిలీజ్ చేసాం. సో ఇప్పటివరకు ఈ ఐదేళ్లలో అజు పబ్లికేషన్స్ ద్వారా పదిహేను పుస్తకాలు వచ్చాయి. అది చాలా సంతోషంగా ఉంది. బుక్ ఫేర్లో మొదటిసారి మేము ఈ స్టాల్ తీయడం, స్టాల్ కూడా మంచి స్పందన వస్తుంది. మమ్మల్ని వెతుక్కుంటూ వచ్చి మరీ ఈ పుస్తకాలు ఉన్నాయని అడుగుతుంటే చాలా సంతోషంగా ఉంటుంది. నేను నేనైతే నా పుస్తకాల్ని అంటే నా కథల్ని నేను ఇష్టంగా రాసుకొని ప్రచురించుకోవాలని మొదలుపెట్టింది కాస్త ఇంత పైకి వచ్చిందంటే సంతోషమే.